దేశంలో ఉన్నటువంటి రైతులందరి ఆదాయాన్ని మరింత పెంచడం కోసం అని చెప్పి భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకుంది. పాల ఉత్పత్తిని పెంచడంతో పాటు సేకరించినటువంటి ఆ పాలను శుద్ధి చేయడానికి కావాల్సినటువంటి మౌలిక వసతులను ఆధునీకరించడం కోసం అని చెప్పి 2000 కోట్ల రూపాయలను అదనంగా వెచ్చించడం జరిగింది. రాష్ట్రీయ గోకుల్ మిషన్ ద్వారా కానీ, National Programme for Dairy Development, ఈ రెండు పథకాల ద్వారా అదనంగా 2000 కోట్లని ఈ పథకాలకి కేటాయించడం చాలా సంతోషం. ఎందుకనంటే ఒకప్పుడు దేశంలో ఉన్నటువంటి రైతన్నలందరూ కూడా వ్యవసాయంతో పాటు పాడి పరిశ్రమను కూడా వారు సక్రమంగా నడుపుకునేవారు. తదనంతరం మ్యాన్ పవర్ ఇష్యూ వల్ల రైతులు కొన్ని ఇబ్బందులను ఎదుర్కొని పాడి పరిశ్రమని వాళ్ళు గాలికి వదిలేయడం, దాన్ని నిర్లక్ష్యం చేయడం జరిగింది. తద్వారా దేశంలో ఉన్నటువంటి జనాభా, మనం రోజు రోజుకి జనాభా పెరుగుతూ ఉన్నాం. జనాభాకు తగ్గట్టుగా నాణ్యమైన పాలు మనకి మార్కెట్లో దొరకకపోవడం మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు నరేంద్ర మోదీ గారి యొక్క ఆలోచన దేశ ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి, రైతుల ఆదాయం మెరుగుపడాలని చెప్పి ఇటు పాడి పరిశ్రమను పెంచాలి. పరిశ్రమను పెంచడంతో పాటు రైతులకు ఆ పాలకు సంబంధించినటువంటి మార్కెట్ను కూడా అభివృద్ధి చేయాలని చెప్పి నరేంద్ర మోదీ గారి యొక్క ఆలోచన చేస్తూ ఉన్నారు. దానికి అనుగుణంగానే ఇప్పుడున్నటువంటి గోకుల్ మిషన్ కానీ, అదేవిధంగా ఇందాక మీకు చెప్పినట్టు National Programme for Dairy Development, ఈ రెండు పథకాలకి కూడా 2000 కోట్ల రూపాయలను అదనంగా కేటాయించి 15వ ఆర్థిక సంఘం ఇప్పుడు ఈ ఫైనాన్షియల్ ఇయర్ వరకు, అంటే 2021 నుంచి 2025 ఫైనాన్షియల్ ఇయర్ వరకు ఇంచుమించు 6,190 కోట్ల రూపాయలు ఈరోజు ఈ రెండు పథకాల అమలు కోసం అని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. పాలను సేకరిస్తారు. ఆ పాలను సకాలంలో మనం మార్కెట్కి తరలించకపోవడంతో పాలు విరిగిపోవడం కానీ, తద్వారా రైతులు నష్టపోవడం కూడా జరుగుతూ ఉంది. ఈ విషయాలన్నింటినీ గమనించినటువంటి మన ప్రధాని నరేంద్ర మోదీ గారు రైతులకు నష్టం చేకూరకూడదు, పాలను సరైన నాణ్యపరంగా శుద్ధి చేయాలి, శుద్ధి చేసినటువంటి ఆ పాలను ప్రజలకు అందించాలని చెప్పి వారి యొక్క మంచి ఆలోచనతోటి ఈరోజు తగినంతగా, అవసరమైనంతగా నిధులను కేటాయించడం జరిగింది. దీన్ని నిధులను కేటాయించిన సందర్భంగా భారతీయ జనతా పార్టీతో పాటు దేశంలో ఉన్నటువంటి ప్రజలందరి తరపున మేము నరేంద్ర మోదీ గారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము.